నేను మీ Smiley, welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళితే అమూల్య అలా వెళ్ళడం చూసి దీపు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చాలా బాధ పెడుతున్నాను కదా అమ్ము అనుకున్నాడు. డిన్నర్ తినాలనిపించక అలాగే పడుకున్నారు. పడుకున్నాడన్న మాటే గాని నిద్ర రావడం లేదు. సాయంత్రం అమూల్య అన్న మాటలే పదే పదే గుర్తొస్తున్నాయి. లేచి కూర్చుని అమ్ము అని పిలవగానే మొదటిసారి భర్త ప్రేమగా పిలవడంతో తనకు కూడా నిద్ర రాలేదేమో లేచి కూర్చుంది అమూల్య. ప్రేమగా అమూల్య ముఖం దోసిట్లోకి తీసుకుని ఒకసారి ముద్దు పెట్టుకోనా అమ్ము అని లాలనగా అడగటంతో, నన్ను అడగకుండానే రెండుసార్లు పెట్టారు, ఇప్పుడు మాత్రం అడగడం దేనికి అంది చిరుకోపంగా. అప్పుడు కోపంలో పెట్టాను, ఇప్పుడు నీ అనుమతితో పెట్టుకుందామని అన్నాడు అమర్. ఇప్పటికే తమరి తలపులలో నిద్రలేక బాధపడుతూనే ఉన్నా, మళ్ళీనా అంది బాధగా అనడంతో ప్లీజ్ అమ్ము అనగానే అమూల్య కళ్ళు మూసుకుని తన అంగీకారం తెలిపింది. అమ్ము పెదవినందుకుని ముద్దు పెట్టుకోవడంతో అమ్ము తన్మయత్వంతో అతడి టీషర్ట్ను గట్టిగా పట్టుకుంది. ఇద్దరూ స్పృహలో ఉండి పెట్టుకుంటున్న మొదటి ముద్దు కావడంతో ఇన్ని రోజులు వాళ్ళు ఎంత మిస్ అయ్యారో ఒకరి ఊపిరి ద్వారా మరొకరికి తమ ప్రేమను తెలియజేసుకుంటున్నారు. సుదీర్ఘ చుంబనం తర్వాత ఊపిరి భారమై ఇద్దరూ విడిపడ్డారు. ఏడుస్తూ అమర్ ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ముఖమంతా తడి ముద్దులు పెట్టి, ఇంకెప్పుడు నా దగ్గరికి రాకండి, నన్ను తాకకండి, ఇక భరించే శక్తి నా మనసుకు లేదు అని పక్క బెడ్రూంలోకి వెళ్ళిపోయింది అమూల్య. ఒక పక్క అమూల్యకి నా మీద ఎంత ప్రేమ ఉందని ఆనందపడాలా, దూరం అవుతుందని బాధపడాలా? ఎంత తొందరగా విషయం తెలియజేస్తే అంత మంచిదని అమర్ నిర్ణయించుకున్నాడు. తన మనసులో ప్రేమ ఉంది, అది ఆయన స్పర్శ ద్వారా క్లియర్గా అర్థమవుతుంది. నాకు దగ్గర కావటానికి ఆయన్ని ఏది అడ్డుకుంటుంది? ఆయన గురించి పూర్తిగా తెలుసుకుంటే తప్ప ఒక నిర్ణయానికి రాలేను అని ఆలోచిస్తుంది అమూల్య. కాలింగ్ బెల్ కొట్టి, నేను అమర్ ఫ్రెండ్ సంజయ్ని రిసెప్షన్లో పరిచయం చేశాడు కదా. హా, ఎలాగున్నారు సంజయ్ గారు? గారు ఎందుకమ్మా, వాడు బావ అయితే నువ్వు చెల్లివి, అన్నయ్య అని పిలువు. సరే అన్నయ్య, ఆయన ఇంకా ఇంటికి రాలేదు. తెలుసమ్మా, ఆఫీస్ వర్క్ గురించి ఇంట్లో మాట్లాడాలని రమ్మన్నాడు. సంజయ్కి కాఫీ ఇచ్చి, మిమ్మల్ని ఓ విషయం అడుగుతాను, ఏమనుకోరుగా అన్నయ్య? అయ్యో అడుగు తల్లి. మీరు ఎప్పటినుంచి ఆయనకు ఫ్రెండ్ అన్నయ్య? బీటెక్ నుంచి మంచి ఫ్రెండ్స్. నాకు ఒక నిజం చెప్తారా అన్నయ్య అని అడిగింది. దేని గురించమ్మా? అమర్ గురించి అని అడిగింది. ఏం కావాలో అడుగమ్మా. ఆయనకు పెళ్ళి ఎందుకు ఇష్టం లేదన్నయ్య? ఆ అనుమానం నీకెందుకు వచ్చిందమ్మా? ఆయన గురించి పూర్తిగా తెలుసుకుంటేనే నేను ఒక నిర్ణయానికి రా.
అదే మా ఇద్దరి భవిష్యత్తుకు మంచిది అని అడిగాను. మీకు అభ్యంతరం లేకపోతేనే చెప్పండి. అయ్యో అలాంటిదేం లేదమ్మా. మేమిద్దరం బీటెక్లో క్లాస్మేట్స్. కాస్త మంచి ఫ్రెండ్స్ అయ్యాం. ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్ళేవాళ్ళం, కలిసి తినేవాళ్ళం, కలిసి తిరిగేవాళ్ళం. నీకు తెలిసిందే కదా, యూత్లో ఉన్నప్పుడు ఎవరైనా లవ్ చేద్దాం అనుకుంటారు అంటే అందరూ కాదు, కొంతమందికి అలాంటి ఫీలింగ్ ఉంటుందని చెప్తున్నా. వీడికి ఒక అమ్మాయి నచ్చింది, లవ్ చేయాలి అనుకున్నాడు. కానీ ఆ అమ్మాయి అంతకుముందే వేరే బ్రాంచ్ అబ్బాయిని ప్రేమ పేరుతో ఆడుకుని వదిలేసిందని తెలిసి బాధపడ్డాడు. ఆ ప్రేమించిన వాడు వీడి ఫ్రెండ్ అవ్వడం వీడి అదృష్టం. ఎందుకంటావా? వాడు ఫ్రెండ్ అవ్వడం వల్లేగా ఆ అమ్మాయి గురించి నిజం తెలిసింది. మనోడికి మంచి జరిగింది. మనసు కాస్త దృఢం చేసుకుని ఫైనల్ ఇయర్లో ఈసారి ఎలాగైనా ఒక మంచి అమ్మాయిని ప్రేమించాలని డిసైడ్ అయ్యాడు. సోనీ అనే అమ్మాయి నచ్చింది. తనని ప్రేమించాలని అనుకున్నాడు. ఆలోచన కార్యరూపం దాల్చకుండానే విక్కీ అనే కుర్రాడిని ప్రేమ పేరుతో నాటకమాడి ఆర్థికంగా వాడుకుని కాలేజీ ఫైనల్ ఎగ్జామ్స్ అయ్యేదాకా టైంపాస్ చేసి, సారీ విక్కీ, మా ఇంట్లో వాళ్ళు పెళ్ళికి ఒప్పుకోలేదని ఈజీగా చెప్పేసి తప్పుకుంది. పాపం ఆ అమ్మాయి చెప్పినంత ఈజీగా విక్కీగాడు ఆ విషయాన్ని జీర్ణించుకోలేకపోయాడు. అందుకే సూసైడ్ చేసుకుని చనిపోయాడు. విక్కీ మరణం మనోడిని తీవ్రంగా ప్రభావితం చేసింది. మిగిలిన మా ఫ్రెండ్స్ అంతా చూసి చూడనట్టుగా వదిలేశాం. కానీ ఆ సంఘటనలు మనవాడిని ప్రభావితం చేశాయో లేకపోతే వీడు ఆ సంఘటనకి ప్రభావితమయ్యాడో తెలియదు. అప్పటి వరకు ఫ్యాషన్గా సిగరెట్ మందు తాగేవాడు కాస్త ఆ రోజు నుంచి కాస్త మోతాదు పెంచడం మొదలుపెట్టాడు. అదేదో వీడిని మోసం చేసినట్టు మనసుకు దగ్గరగా తీసుకున్నాడు ఎదవ. ఆ పొజిషన్లో వీడు లేనందుకు ఆనందపడాలో, ప్రేమ పెళ్ళి అమ్మాయిల మీద విరక్తి కలిగినందుకు బాధపడాలో మాకు అర్థమయ్యేది కాదు. ఈ విషాద సంఘటనల మధ్య బీటెక్ ముగిసింది. చదువయ్యాక ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయ్యారు. అప్పుడప్పుడు ఫ్రెండ్స్ మీట్ అయినప్పుడు అమ్మాయిలందరూ ఒకలా ఉండరురా అని బుర్రలోకి మేము ఎక్కించగా, 5 సంవత్సరాల క్రితం తన ఆఫీసులో పనిచేసే అమ్మాయి సుప్రియ నచ్చడంతో ఈసారి మనోడికి వయసు, మెచ్యూరిటీ రెండూ వచ్చాయి కాబట్టి లవ్ మ్యాటర్ డైరెక్ట్గా చెప్పకుండా ఆలోచించి స్టెప్ వేయాలి అనుకున్నాడు. అందుకే తనను 2-3 సార్లు డేట్కి బయటికి తీసుకెళ్ళగా అప్పుడు తెలిసింది ఆ అమ్మాయి నిజస్వరూపం. ఆఫీస్లో ఉన్నదానికి రియాలిటీకి సంబంధమే లేదు. అందుకని ఆ అమ్మాయికి ప్రపోజ్ చేయకుండా ఆగిపోయాడు. ఏం జరిగిందన్నయ్య? తన వేషం సాంప్రదాయని సుప్పిని, కానీ తన ఆలోచనలు, కోరికలు అన్నీ ఆకాశంలో ఉండేవి. ఇలాంటి అమ్మాయి మనకు సెట్ అవ్వదని సైలెంట్ అయిపోయి లవ్వు గివ్వు ఒంటికి పడవని తల్లిదండ్రులు చెప్పినట్టే అరేంజ్ మ్యారేజెస్ చేసుకుందామని అనుకున్నాడు.
పెళ్లి చూపులలో అమ్మాయిలతో మాట్లాడాల్సి వచ్చినప్పుడు కొంతమంది ఆర్టిఫిషియల్గా బిహేవ్ చేయటం, మాట్లాడటం, ఇంకొంతమంది కోరికలు, అభిరుచులు విని మనోడిని బిత్తరపోయేలా చేశాయి. అందువల్ల ఇంట్లో వాళ్లకు తెలియకుండా సంబంధాలు వీడే చెడగొట్టుకునేవాడు. ఈసారి మనోడిని కన్విన్స్ చేయాలని ట్రై చేయలేదు. చేసి ఎందుకంటే చావగొడతాడు కాబట్టి. మేమంతా సైలెంట్ అయ్యాం. వాడి దరిద్రం కాకపోతే వాడికి అంతా ఫేక్ అమ్మాయిలే దొరికారు. వాడి ఇష్టం లేని తనానికి తగ్గట్టు ఇలాంటి వాళ్ళు తగిలారు. పెళ్ళిళ్ళు వీడే చెడగొట్టుకుంటున్నాడని ఇంట్లో వాళ్లకు తెలిసి సడన్గా పెళ్లి చూపులు అని చెప్పి పెళ్లి ఖాయం చేస్తే చచ్చినట్టు పెళ్లి చేసుకుంటాడని ఇలా ప్లాన్ చేశారు. పెళ్లి జరిగితే మీ ఇద్దరి జీవితాలు నాశనం అవ్వకూడదని పెళ్లికి ముందే నీకు కాల్ చేసి పెళ్లి వద్దన్నాడు. ఈ విషయం కూడా పెళ్లి జరిగాకే చెప్పాడు. లేకపోతే ఆ పని చేయకుండా ఆపడానికి ట్రై చేసేవాడిని. ఒక్క విషయం మాత్రం క్షమించమ్మా. నా బలవంతం మీద నీతో ప్రేమగా దగ్గరవ్వమన్నాను కానీ వేరే విధంగా జరిగింది. నాకు కూడా ఒక చెల్లెలుందమ్మా. అమ్మాయిని నాశనం చేయమనే అంత నీచుడిని కాదు. అలా అయినా జీవితాంతం నిన్ను విడిచిపెట్టడని సలహా ఇచ్చాను. సారీ అమూల్య. ఆ మాటకు అమూల్య తల వంచుకుని ఏ సమాధానం చెప్పలేదు. వాడు ప్రేమించకుండానే, మోసపోకుండానే ప్రేమ వాడి జీవితంతో ఆడుకుందో, వాడే ప్రేమతో ఆడుకున్నాడో వాడి మనసుకే తెలియాలి. ఒంటరిగా క్యాంప్కు వెళ్ళి మనసులోని భారం దించుకుని నార్మల్ అయ్యి వస్తాడు. దాని అర్థం ఏంటంటే, ఒకడు వాడు బాధపడ్డాడని, ప్రశాంతత కావాలని, రెండు మోసపోయాడని అర్థం. అందుకే ఎవరికీ చెప్పకుండా క్యాంప్కు వెళ్ళి వస్తుంటాడు. 1 ఇయర్ నుండి ఇద్దరూ ఒకే చోట వర్క్ చేసుకుంటున్నాం. ఇది వాడి గురించి నాకు తెలిసిన నిజాలు, నేను చేసిన తప్పులు చెప్పాడు సంజయ్. మా కర్మ ఇలా ఉంటే మీరేం చేయగలరు? మీరు మంచి చేయాలనుకున్నారు, అది రివర్స్ అయింది. ఇదంతా ఆయన మనసులోని బాధను అర్థం చేసుకోవాలని అడిగాను కానీ అనుమానంతో కాదు అన్నయ్య చెప్పింది అమూల్య. పర్వాలేదమ్మా, వాడి గురించి పూర్తిగా తెలిస్తేనే కదా ఎలాంటి పొరపచ్చాలు భవిష్యత్తులో మీ మధ్య రాకుండా ఉంటాయి. అన్నయ్య, నాకు ఒక హెల్ప్ చేస్తారా? చెప్పు అమూల్య. ఈ టాపిక్ మన మధ్య జరిగిన విషయం ఆయనకు తెలియనివ్వకండి అని కన్నీళ్లు తుడుచుకుంది. ఒకటి మాత్రం చెప్పగలను, వాడు మంచి కొడుకు, మంచి ఫ్రెండ్, హెల్పింగ్ నేచర్ ఉన్న మనిషి. సిచ్యువేషన్ వల్ల కోపిష్టిగా చెడ్డవాడుగా కనిపిస్తున్నాడు. కాస్త మొండిఘటం. ఫీలింగ్స్ అన్నీ మనసులోనే దాచుకుని చంపేస్తాడు ఎదవ. He is a gentleman. ఇంతవరకు ఏ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయలేదు. దీనికి మాత్రం నేను హామీ ఇవ్వగలను.
ఇక వాడి అలవాట్లు అంటావా, నీ ప్రేమతో మార్చగలవని ఆశిస్తున్నా. ఎందుకంటే ఇన్ని రోజులు వాడితో ఉంటూ అర్థం చేసుకోవటానికి ట్రై చేస్తున్నావంటే వాడు మారతాడని అనిపిస్తుంది. తర్వాత దేవుడి దయ. ఏంట్రోయ్ అన్నా చెల్లెలు నా గురించి ఆరా తీస్తున్నారా? అప్పుడే లోపలికి వస్తూ అన్నాడు అమర్. లేదురా, నా చెల్లికి నీవెంత మహాత్ముడివో, నీకున్న మంచి అలవాట్ల గురించి చెబుతున్నా అంతే అన్నాడు సంజయ్. మొన్నటి నుండి ముభావంగా ఉన్న తన ముఖం చూడగానే అమ్ము తన వైపు చూసి నవ్వడంతో అమర్ కూడా తిరిగి నవ్వుతూ బదులిచ్చాడు. ఏంట్రా దీపు, అర్జెంటుగా మాట్లాడాలి రమ్మన్నావు? అవును సంజు, అర్జెంటుగా మాట్లాడాలి. అన్నయ్య, మీరిద్దరూ మేడ మీదకెళ్ళి మాట్లాడుకోండి, నేను వంట అయ్యాక పిలుస్తానని చెప్పింది అమూల్య. వంట ప్రిపేర్ చేసి కిందికి రమ్మని అమర్కి మెసేజ్ పెట్టింది అమూల్య. ముద్దపప్పు, గోంగూర పచ్చడి, చికెన్ ఫ్రై, పప్పుచారు. స్వీట్ లేదా అమ్మా? <laughs> ఉందన్నయ్య, మీరు భోంచేశాక తింటారని పెట్టలేదు. ఇదిగోండి సేమియా కేసరి. సంజు తింటూ సూపర్గా చేశావమ్మా. Thanks అన్నయ్య, ఈసారి మా వదినను కూడా తీసుకురావాలి అని చెప్పింది అమూల్య. తప్పకుండా మీ వదినని కాస్త వంట నేర్పిద్దువు. వంట రాదా అన్నయ్య? ఈ విషయంలో మా వాడంత అదృష్టవంతుణ్ణి కాదమ్మా. నా పెళ్ళాం ప్రయోగాలన్నీ నా మీద చేసి చంపుతుంది. మీ మీద ప్రేమతోనే చేస్తుందిలేండి అన్నయ్య, అందుకే భరిస్తున్నాను అన్నాడు నవ్వుతూ. భోంచేసి ఇక వెళ్ళొస్తానమ్మా అని సంజు వెళ్ళిపోయాడు. ఏంటి మీ అన్నయ్య వస్తే తప్ప స్పెషల్ చేయవా అన్నాడు అమర్. తింటానంటే ఎందుకు చేయను, అయినా ఎప్పుడూ నేను చేసి పెట్టలేదా అని నవ్వుతూ బదులిచ్చింది అమూల్య. చేసావులే గాని ఎందుకో ఈరోజు హ్యాపీగా వండావేమో అనిపించింది. సరేలే గాని ఈ ఫైల్ తీసుకుని బీరువాలో పెట్టు, నాకెందుకు సార్ ఈ బర్డనంతా? అవునా అని అమూల్య చేయి పట్టుకుని బెడ్రూంలోకి తీసుకువెళ్ళి టీపాయ్ మీద ఉన్న పద్దుల పుస్తకం చేతికిచ్చి ఏంటిది అని అడిగాడు అమర్. ఇంటికి సంబంధించిన ఖర్చులు రాశాను అంతేగా? ఆహా, బ్యాలెన్స్ షీట్ వేసి ఆడిటర్తో ఫైల్ చేయించాల్సింది అన్నాడు. ఇప్పుడేం చేయాలి అడిగింది అమూల్య. ఇదిగో కీస్, ఆ ఫైల్ అక్కడ పెట్టు, నీదే బాధ్యత అన్నాడు అమర్. ఫైల్ లోపల పెట్టి, చూడండి మొన్న మిస్ అయింది, ఈసారి తమరు లేనప్పుడు డబ్బు నగలతో నేను జంప్ కావచ్చు అంది. పర్వాలేదులే, పోతే పోని, నీ మీద నమ్మకం ఉంది, అలా చేయవని నాకు తెలుసులే. డిషెస్ అన్నీ చాలా బాగున్నాయి, తమరు వెళ్ళి తింటే పడుకుంటాను అన్నాడు. చిత్తం సార్ అంది. అమూల్య పడుకుందన్న మాటే కానీ నిద్ర రావడం లేదు. ఈయనకు అఫైర్ లేదు. ఏదైనా లోపం ఉందా అంటే నాతో కలవడానికి ఎందుకు ట్రై చేస్తున్నాడు? నేను నచ్చకపోతే ముద్దెందుకు పెట్టాడు? ఆ ముద్దులో ప్రేమ కనపడింది కానీ కామం లేదు. నా మీద నమ్మకం లేదా అంటే ఈ రోజుతో ఆ డౌట్ కూడా తీరిపోయింది. ఎందుకు ఎందుకు అమ్ము ఇలా చేస్తున్నావు? నన్ను ఎందుకు దూరం చేసుకోవాలనుకుంటున్నావు? దగ్గరికి వచ్చినట్టే వస్తావు, అంతలోనే దూరంగా ఉంటావు.
నాకేం తోచడం లేదని ఏడుస్తూ పడుకుంది. అర్ధరాత్రి సడన్గా డోర్ బెల్ మోగడంతో అమర్, అమ్ము ఇద్దరూ ఒకేసారి రూమ్ నుండి బయటికి వచ్చారు. ఈ టైంలో ఎవరు, సీతాలు వాళ్ళు కూడా ఊర్లో లేరు, ఎవరై ఉంటారు అని ఆలోచిస్తూ అమూల్య డోర్ తీయడానికి వెళ్తుంటే అమ్ముని ఆగమని అమర్ డోర్ తీయగానే వెళ్తుంటే ఒక్క నిమిషం ఆగండి అని కిచెన్లోకి వెళ్ళి రోకలి బండ చేతిలోకి తీసుకుని ఇప్పుడు ఓపెన్ చేయండి అని అమర్కి చెప్పింది. ఆ రోజులాగా ఎవడి ఇంటికి వస్తారని ఆయుధం తీసుకున్నట్టుంది అమ్మోరు తల్లి అని మనసులో అనుకుని అమర్ నవ్వుకుంటూ డోర్ ఓపెన్ చేయగానే హ్యాపీ న్యూ ఇయర్ అని గట్టిగా అరవడంతో రోకలి బండ పక్కన పెట్టి మీరా బబ్లు చింటూని చూసి హడలి చచ్చాన్రా అని ఊపిరి పీల్చుకుంది. కేక్ తీసుకుని అక్క పైకి వెళ్దాం రా అని అమూల్య చేయి పట్టుకుని మేడ మీదకి వెళ్ళారు. కోతిమూకే అనుకున్నా పర్లే మంచి పిల్లలే అని వాళ్ళ వెనకాలే వెళ్ళాడు అమర్. పిల్లలతోని కేక్ కట్ చేయించి అక్క తమ్ముడు ఒకరికొకరి తినిపించుకున్నారు. బబ్లు అమ్ముకి కేకు పెట్టి చంపలకు క్రీమ్ రాసింది. అమర్ నోట్లో పెట్టి క్రీమ్ రాయబోతుంటే ఒక పెద్ద ముక్క తీసుకుని చింటూ ముఖానికి అంతా క్రీమ్ రాశాడు. పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకి తినిపించారు. కోతిముఖ అమూల్యతో సెల్ఫీలు తీసుకుని అందరూ ఫోటోలు తీసుకున్నాక అమూల్య కిందికి వెళ్ళి చిప్స్ అండ్ జ్యూస్ తీసుకొచ్చి అందరికీ సర్వ్ చేసింది. కాసేపు కబుర్లు చెప్పుకున్నాక పిల్లలతో సహా విమల దంపతులు ఇంటికి వెళ్ళిపోయారు. అమూల్య తన రూమ్లో ఫేస్ క్లీన్ చేసుకుంటుండగా అమ్ము అన్న పిలుపుతో వెనక్కి తిరిగి ఏంటి అన్నట్లు చూసింది. హ్యాపీ న్యూ ఇయర్ అమ్ము అని హగ్ చేసుకున్నాడు అమర్. సేమ్ టు you అంది. మరి నాతో సెల్ఫీ తీసుకోవా అన్నాడు అమర్. ఎందుకీ మెమోరీస్ కొద్ది రోజుల్లో వెళ్ళిపోయేదానికి. నాతో ఫోటో ఎందుకు, వచ్చాక మీ వైఫ్తో తీసుకోండి సెల్ఫీ. తనతో తర్వాత తీసుకుంటా గాని ఇటురా అని భుజం మీద చేయి వేసి సెల్ఫీ తీసుకున్నాడు. అమూల్య టీషర్ట్ లోపల చేతులు పెట్టి తన నడుం పట్టుకోగానే ఒళ్ళంతా జలజలించింది. తన ముందుకు తీసుకుని అమర్ ముద్దు పెట్టబోతుంటే అమ్ము ముఖం పక్కకు తిప్పుకోగానే తన చెంప మీద ఉన్న క్రీమ్ని అమర్ నాలుకతో అందుకోవడంతో అమ్ము తన్మయత్వంతో కళ్ళు మూసుకుంది. అమర్ వెచ్చని ఊపిరి తగలడంతో కళ్ళు తెరిచి చూడగా తనని ముద్దు పెట్టుకోవటానికి వస్తున్న అతన్ని వెనక్కి నెట్టి గుడ్ నైట్, వెళ్ళి పడుకోండి అని డోర్ క్లోజ్ చేసింది. బెడ్ మీద పడి ఎందుకురా లేనిపోని ఆశలు లేపుతున్నావు అని ఏడుస్తూ అమూల్య పడుకుంది. పొద్దున్నే పూజ చేసి కోతిమూకని పిలిచి ఇద్దరికి వాచీలు గిఫ్ట్గా ఇచ్చి ఎగ్జామ్స్కి ముందే మీకు గిఫ్ట్ ఇస్తున్నాను, బాగా చదువుకోండి అంటూ బబ్లు అండ్ చింటూని హగ్ చేసుకుంది అమూల్య.
రేయ్ మీ పని బాగుందిరా, ఫీజు ఎలాగో లేదు, మాకు ఇదొక బొక్కనా అన్నాడు అమర్. మా అక్క న్యూ ఇయర్ గిఫ్ట్ ఇస్తుంటే మీకెందుకు అంకుల్ అని చింటూ చెప్పగానే లేచి చింటూ దగ్గరికి వస్తుంటే పిల్లలు పారిపోయారు. అమూల్య నవ్వడం చూసి నన్ను అంకుల్ అంటే నీకు నవ్వొస్తుందా అన్నాడు. కాదు, మీరు అంకుల్ అవ్వడానికి ఇంకా 6 నెలలు ఉంది అంటున్నాను అని చెప్పింది. మరి నీ బర్త్డే ఎప్పుడు అని అడిగాడు. మీ మీద అటాక్ జరిగిన రోజు. అయ్యో ముందే తెలిసి ఉంటే బాగుండేది అని మనసులో అనుకుని బయటికి వెళ్ళిపోయాడు. సాయంత్రం 2 బాక్సులు అమూల్య చేతికిచ్చి, సారీ కాస్త లేట్ అయింది, belated happy birthday and happy new year అని అమర్ విష్ చేయగానే, సారీ అమర్ నాకంత అర్హత లేదని బాక్స్ ఓపెన్ చేయకుండానే బీరువాలో పెట్టి, చూడండి అక్కడ ర్యాక్లో కీస్ పెట్టాను, ఎప్పుడు కావాలన్నా అవైలబుల్గా ఉంటాయి అని చెప్పింది. అమర్ చిన్నబుచ్చుకుని అక్కడ ఉండలేక బయటికి వెళ్ళిపోయాడు. ఇద్దరి మనసులు భారంగా ఉండటంతో ఆ రాత్రి ఇద్దరూ డిన్నర్ చేయకుండా అలాగే పడుకున్నారు. నీ బుర్రలో లెక్కలు ఎక్కుతున్నాయా లేదా అని బబ్లు తల మీద ఒకటి వేసి, ఏంటే తల ఇంత వేడిగా ఉంది, సెల్ఫ్లో ఆయిల్ తీసుకురా అని బబ్లూకి ఆయిల్ పెడుతుంటే, ఆహా మీ పనే బాగుంది, ట్యూషన్ చాలదని నా పెళ్ళాంతో ఈ సేవ కూడా చేయిస్తున్నారా అన్నాడు అమర్. నేను అడగలేదు, అక్కే పెట్టింది చెప్పింది బబ్లు. ఇన్స్టా ఫేస్బుక్ చూడటం మానేసి బుర్రలో చదువు ఎక్కించుకో, ఒక వారం చూస్తా, సరిగ్గా చదవలేదనుకో మార్కులు రాకపోతే నాకేం సంబంధం లేదని మీ అమ్మతో చెప్పేస్తానని వార్నింగ్ ఇచ్చింది అమూల్య. సారీ అక్క, చదువుకుంటాను, మా అమ్మకు చెప్పొద్దు అని వెళ్ళిపోయారు. అమ్ము లేవబోతుంటే తన కాళ్ల దగ్గర అమర్ కూర్చుని, మరి నాకు అన్నాడు. నా చేతులు నొప్పిగా ఉన్నాయి అంది. చేతులు పట్టనా అంటూ అమ్ము చేయి పట్టుకోబోతుంటే అక్కర్లేదని అమర్కి ఆయిల్ పెడుతుంటే ఆహ్ ఆహ్ అని అమర్ సౌండ్స్ చేస్తున్నాడు. అమర్ సౌండ్ ఎందుకు చేస్తున్నాడో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ ఎపిసోడ్ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమూల్య ముద్దు పేరు అమ్మునే, అమర్దీప్ ముద్దు పేరు అమ్ము, అందుకే కన్ఫ్యూజ్ కాకండి. Thank you so much.